వీళ్ళు వారం నుండి భోజనానికి వచ్చి వాళ్ళ ఆయన కోసం ప్రార్థిస్తే వాళ్ళకి బాగా జరిగిందంట. వాళ్ళ నోటితోటే వినండి ఏం జరిగిందనేది చెప్పండి అమ్మ. మీకు ఏం మంచి జరిగిందని ఇక్కడ అన్నదానం చేయించారు వాళ్ళ మా వాళ్ళందరికీ. అట్లా
సాయిరామ్, మా ఆయన 5 రోజుల వరకు కోమలో ఉండే సాయిరామ్. అయితే ఒక నీళ్లు చుక్క కూడా పోలేదు. అయితే అక్కడ సత్యసాయిబాబా చిట్టి తీసుకొచ్చారు. ఐసీయూలో ఉండేది. సత్యసాయిబాబా అయితే నా ఆయన లేవాలి కోమ నుంచి, మంచి కావాలి, మీకు ఎప్పటికీ మొక్కుకుంటారని ప్రార్థించాను. అయితే ఇప్పుడు మంచి అయ్యారు మా ఆయన. అందుకే ఇక్కడికి వచ్చాము అన్నదానం చేయడానికి కోసం.
వాళ్ళ ఆయన కోమాలకు వెళ్ళిపోయినరంట. కోమాలకు వెళ్ళిపోతే స్వామిని వచ్చి ఇక్కడ తినేటప్పుడు, స్వామి మీరు సత్యమైతే మా ఆయనని బతికించండి కోమాల నుండి అంటే రోజు విభూతి నీళ్ళు ఇస్తే ఆయన ఇప్పుడు మంచిగా అయ్యి బండి కూడా నడిపిస్తున్నారని ఆ సందర్భంగా ఆమె అన్నదానం చేయించింది.
మొక్కుకున్నాను.
స్వామి గ్రేట్, స్వామి thank you, జై సాయిరామ్. చెప్పండి, మీరు చెప్పండి.
నేను స్వామి దయ వల్ల బతికిన. కోమలో పోయి నుండి
మంచిగా.
బతికిన.
జై
మంచిగా అయింది. నేను బండి కూడా నడుపుతున్నా.
సాయిరామ్.
సాయిరామ్.